పూర్వకాలం వాళ్ళు పుస్తకాలు చదువుతున్నారు, ఈ పిల్లలంతా పుస్తకాలు చదవట్లేదు కదండి, డిజిటల్ మీడియా కూడా ఏర్పాటు చేస్తే బాగుంటుంది, ఇది భవిష్యత్తుకి పనికొస్తుందని చెప్పారు. అప్పుడు అన్నగారి పేరుతో యూట్యూబ్ ఛానల్ ప్రారంభించాం. ప్రారంభిస్తే అన్న ఎన్టీఆర్ యూట్యూబ్ ఛానల్ మీరు నెట్లో కొట్టండి వచ్చేస్తుంది. నేను అది ప్రారంభిస్తానంటే ఆ తయారు చేసే నెట్ యూట్యూబ్ వర్కౌట్ చేసి ఆయన అన్నాడు, అన్నగారిని ఇప్పుడు ఎవరు చూస్తారు సార్, మీకెందుకు ఈ బరువు బాధ్యత మీ నెత్తిన ఎత్తుకున్నారు అన్నాడు. అయ్యా, ఇది ఆయన్ని భావితరాలకు అందజేయటం కోసం మేము చేసే ప్రయత్నం, నీకేం బాధ చేయమని చెప్పారు. మొదలు పెట్టాం. అన్న ఎన్టీఆర్ ఆ మూడు మాటలు స్మరించుకొని మనం ఏ కార్యక్రమం మొదలుపెట్టినా విజయవంతమవుతుంది. తారక మంత్రానికి ఎంత శక్తి ఉందో మనకు తెలియదు, కానీ మేం చూస్తున్నాం ఎన్టీఆర్ అనే మూడు అక్షరాలకే అంతకంటే మించిన పవర్ ఉంది, శక్తి ఉంది అనేది మనకి రుజువైతుంది. మేము చేసి అనుభవించి చెబుతున్నటువంటి మాట. యూట్యూబ్ ఛానల్ పెడితే ఇప్పుడు ఏడు నెలలు అయింది, ఏడే నెలలు తొమ్మిది కోట్ల మంది వీక్షించారు, లక్ష నలభై వేల మంది సబ్స్క్రైబర్స్ వచ్చారు. ఆ యూట్యూబ్ ఛానల్ పెట్టినా అని చెప్పిండు నాకు. ఇదేంది సార్, ఏం మహత్యం ఇది? మేము ఎంతో ఎంతో ప్రయత్నాలు చేస్తే మా యూట్యూబ్ ఛానల్స్ అన్నీ సరిగా నడవట్లేదు, మా ఛానల్స్ అన్నింటినీ మించిపోయింది, వేగంగా పరిగెడుతుంది, రాత్రి లేదు పగలు లేదు, ఒక్కొక్క రోజు లక్షల మంది చూస్తున్నారు, ఏమిటిది అన్నాడు. అదే నాయన ఎన్టీఆర్ అంటే అని చెప్పటం జరిగింది. ఆ విధంగా ఈరోజు ఆయన భావజాలాన్ని ఈ తరం పిల్లలు కూడా బాగా చూస్తూ ఉన్నారు.